అందరికీ నమస్కారం. కవి రాజు అయినట్టి శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన అష్టదిగ్గజ కవులలో అల్లసాని పెద్దన మొదటివాడు. కవిత్వంలో దిట్ట. రాయల వారిచే గండపెండేరము కాలికి తొడిగించుకున్న కవితా పితామహుడు. అంతేకాదు, కవి చోడప్ప పెద్దన కవిత్వాన్ని గురించి పెద్దనవలె కవి చెప్పిన పెద్దనవలె, అల్పకవిని పెద్దనవలెన, ఎద్దనవలె ముద్దనవలె గ్రద్దనవలె. పెద్దనలాగా కవిత్వం చెప్పిన వారిని పెద్ద అనాలి. చిన్న చిన్న కవుల్ని పెద్ద అనకూడదట. వారిని ఎద్దు మొద్దు గ్రద్ద అనాలని ఈ పద్య భావం. అల్లసాని పెద్దన విరచితమైన అద్వితీయ కావ్యం మనుచరిత్ర. ఇది వరూధిని ప్రవరాఖ్యుల ప్రేమ కథను తెలిపే గ్రంథం. దీనికి సారోచిత మను సంభవం అనే పేరు కూడా ఉంది. అరుణాస్పదం అనే పట్టణంలో ప్రవరుడు అనే ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతనికి తీర్థయాత్రలంటే మక్కువ ఎక్కువ. అతిథి అభ్యాగతులను సత్కరిస్తూ ఉంటాడు. ఒక రోజున ఒక సిద్ధుడు ప్రవరుని వద్దకు వస్తాడు. భోజన మర్యాదలు అయిన పిమ్మట సిద్ధుణ్ణి ప్రవరుడు యోగక్షేమాలు అడుగుతాడు. అప్పుడు తాను తీర్థయాత్రలు చేసి వస్తున్నానని చెబుతాడు. ఇంత చిన్న వయసులోనే ఇన్ని తీర్థయాత్రలు ఎలా చేశావని ప్రవరుడు అడిగినప్పుడు సిద్ధుడు తన వద్ద ఉన్న పసరుపూత వలన తీర్థయాత్రలు చేశానని చెబుతాడు. ఆ పసరుపూత తనకు ఇమ్మని అడుగుతాడు ప్రవరుడు. ఆ పసరు కాళ్లకు రాసుకుని ప్రవరుడు హిమాలయాలకు వెళ్తాడు. అక్కడ ప్రవరుడు చూసిన హిమాలయ పర్వతాలు ఎలా ఉన్నాయని పెద్దన వర్ణించాడంటే, atajani kanche భూమిసురుడంబర చుంబి శిరస్సరఝరీ పటల ముహుర్ముహుర్లుట తబంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపిజాలమున్ కటక చరత్కరేణు కరకంపిత సాలము శీతశైలమున్. అది చూశాడట. ఏంటంటే అటన్ ప్లస్ చని, అక్కడకు వెళ్ళి, ఎక్కడికి అంటే హిమాలయ పర్వతాలకు వెళ్ళి, భూమిసురుడు, భూమి అందలి దేవతలు బ్రాహ్మణులు, ఈ బ్రాహ్మణ కుమారుడైనటువంటి ప్రవరాఖ్యుడు అంబరచుంబి ఆకాశాన్ని ముద్దుడుతున్నటువంటి, ఆకాశాన్ని తాకుతున్నటువంటి, అంటే ప్రపంచంలోకెల్లా ఎత్తైన శిఖరం ఎవరెస్ట్ శిఖరం, హిమాలయ పర్వతాలు. అలా దాని ఎత్తు ఎనభై రెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు అడుగులట.
అంత ఆకాశాన్ని తాకుతున్నవా అన్నట్లు ఉంటుంది మనం అక్కడికి వెళ్ళి తలెత్తి చూస్తే. అందుకని ఆకాశాన్ని ముద్దుడుతున్నటువంటి శిరస్జరీ పటల, శిరస్సు ఎత్తైన శిఖరముల నుండి ప్రవహిస్తున్నటువంటి ఝరీ పటల సెలయేళ్ల సమూహము. ముహుహు ముహుహు మాటి మాటికి లొఠత్ దొర్లుతున్నటువంటి, దొర్లడం వలన తరంగ శబ్దాలు, ధ్వనులు. ఆ ధ్వనులు ఎలాగున్నాయి? అభంగ ఎడతెరిపి లేకుండా వస్తూ ఉన్నాయి ఆ తరంగాలు. మృదంగ నిస్వన మధ్యల దరువుల్లాగా ఉన్నాయి. స్ఫుట అనుకూలంగా తగినట్లుగా నటనానుకూల నాట్యం చేస్తున్నాయి. ఏం చేస్తున్నాయి అంటే పరిపుల్లా పూర్తిగా విప్పారినటువంటి పింఛములు కలిగిన కలాప కలాపిజాలముల్ మగ నెమళ్ల సమూహము. ఆ లోయలో ఆకాశాన్ని తాకుతున్నటువంటి తాకుతున్నదా అన్నట్లున్నటువంటి ఎత్తైన శిఖరాల నుంచి జారిపడుతున్నటువంటి సెలయేళ్లలో నుంచి వస్తున్నటువంటి నీళ్లు, ఆ నీళ్లు కిందకి దొరలడం వలన అవి మధ్యల దరువులాగా ఉన్నాయి, మధ్యల శబ్దాన్ని గుర్తు చేస్తూ ఉన్నాయి. ఆ శబ్దానికి అనుకూలంగా ఏమి నాట్యం చేస్తున్నాయి అంటే మగనెమళ్ళు నాట్యం చేస్తున్నాయి. ఇంకా ఏం జరుగుతుందంటే అక్కడ కటక లోయలలో చరత్ తిరుగాడుతున్నటువంటి కరేణు ఆడ ఏనుగుల సమూహము కరకంపిత కరము తొండములతో సాలమున్ చెట్లను కంపిత కదిలిస్తూ ఉన్నాయి. ఆ లోయల్లో తిరుగాడుతున్నటువంటి ఆడ ఏనుగులు అక్కడ ఉన్నటువంటి చెట్లను తమ తొండాలతో కదిలిస్తూ ఉన్నాయి. తర్వాత శీతశైలమున్ హిమాలయ పర్వతాన్ని, ఆ చల్లని మంచు కొండను కాంచే చూశాడు. అది ఆ ప్రవరుడు హిమాలయ పర్వతాల్లో చూసినటువంటి ఒక దృశ్యం. భావం మళ్ళీ చూద్దాము. ప్రవరాఖ్యుడు హిమాలయాలకు వెళ్ళాడు. అక్కడ ఆకాశాన్ని తాకుతున్నటువంటి ఎత్తైనటువంటి శిఖరాల మీద నుంచి ఆ సెలయేళ్లు పడుతూ ఉన్నాయి. ఆ పడేటటువంటి నీటి యొక్క శబ్దము మధ్యల దరువులాగా, మధ్యల శబ్దంలాగా అనిపిస్తున్నాయి. ఆ శబ్దానికి అనుకూలంగా ఆ మగనెమళ్ళు నాట్యం చేస్తున్నాయి పురివిప్పి. తర్వాత లోయలలో ఆడ ఏనుగులు తమ తొండాలతో ఈ చెట్లను కదిలిస్తూ ఉన్నాయి. అది ప్రవరుడు హిమాలయ పర్వతాల్లో చూశాడు. ఇది ఒక చిత్రకారుడు గీసినట్లయితే ఈ బొమ్మ ఎంతో మనోహరంగా ఉంటుంది, కళ్ళకు కట్టినట్లుగా మనకి కనబడుతుంది. అందుకే పెద్దన హిమాలయాలకు వెళ్ళలేదు. వెళ్లకుండానే తన శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో కూర్చొనే హిమాలయాల యొక్క సొగసుని, అందాన్ని వర్ణించగలిగాడు. అందుకే రవిగాంచని చోట కవి కాంచడు అనేటటువంటి మాట వచ్చింది. సూర్యుడు చొర చొరబడలేనటువంటి ప్రదేశాల్లో కూడా ఈ కవి మనసు చొచ్చుకొని పోతుంది. అందుకే పెద్దన ఒక పెద్ద కవి ఏ కాని అల్ప కవుల్ని పెద్దనకూడదని కవి చౌడప్ప చెప్పగలిగాడు.